ఆమె మోడల్గా, టెలివిజన్ నటిగా తన కెరియర్ను ప్రారంభించి అనతి కాలంలోనే గుర్తింపు పొందారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లో అగ్రనేతలను ఢీకొట్టారు. ఓటమి పలుమార్లు వెక్కిరించినప్పటికీ ఆమె మొక్కవోని ఆత్మవిశ్వాసంతో తనను ఓడించిన వారిని మట్టి కరిపించారు. బీజేపీ ప్రభుత్వంలో పలు కీలక శాఖలను కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం ఎన్నికల బరిలో ఉన్నారు. ఆమె ఎవరో కాదు, స్మృతి జుబిన్ ఇరానీ. దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్న స్మృతి ఇరానీ గురించి ఈనాటి Poru Pramukhulu శీర్షికలో మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. 1976 మార్చ్ 23న ఢిల్లీలోని ఒక పంజాబీ కుటుంబంలో జన్మించిన స్మృతి ఇరానీ తండ్రి పేరు అజయ్ కుమార్ మల్హోత్రా, తల్లి బెంగాలీ కుటుంబానికి చెందినవారు. స్మృతి ఇరానీ విద్యాభ్యాసం దేశ రాజధాని ఢిల్లీలో పూర్తి చేశారు. ఆమె చిన్ననాటి నుంచే నటన, మోడలింగ్ రంగాలపై ఆసక్తి కనపరిచేది. ఇలా 10వ పరీక్షలో ఉత్తీర్ణులయ్యాక పలు మోడలింగ్ పోటీల్లో పాల్గొన్నారు. ఆ ఆసక్తితోనే మిస్ ఇండియా పోటీలో కూడా పాల్గొన్నారు. టైటిల్ రాకపోయినప్పటికీ నిరాశ చెందలేదు. ఎన్నో ప్రయత్నాల తర్వాత మోడలింగ్లో కొంత గుర్తింపు పొందారు. కానీ ఆమె నటించిన టెలివిజన్ సీరియల్ క్యోంకి సాస్ భీ కభీ బహూతి ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. టెలివిజన్ సీరియల్లో తులసి పాత్రను పోషించి తన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. ఈ సీరియల్ ద్వారా ఇండియన్ టెలివిజన్ అవార్డును వరుసగా 5 సార్లు సాధించి చరిత్ర సృష్టించారు. 2003లో స్మృతి ఇరానీ బీజేపీలో చేరారు. ముందుగా మహారాష్ట్రలో బీజేపీ యువజన విభాగం ఉపాధ్యక్షురాలుగా నియమితులయ్యారు. తర్వాత 2004లో కాంగ్రెస్ నాయకుడు కపిల్ సిబల్పై ఢిల్లీలోని చాందినీ చౌక్ నుండి పోటీ చేసి ఓడిపోయారు. 2014లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అమేఠీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి అందరి దృష్టిలో పడ్డారు. ఆమె ఇక్కడ కూడా ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. లక్ష పైగా ఓట్ల తేడాతో ఆమె రాహుల్ చేతిలో పరాజయం పొందారు. అయినప్పటికీ మొక్కవోని పట్టుదలతో స్మృతి ఇరానీ రాజకీయాల్లోనే ఉన్నారు. నిత్యం ప్రజల్లో తిరుగుతూ వారి సమస్యలపై తనదైన శైలిలో పోరాటం చేశారు. తన వాగ్దాటితో అందరినీ కంగు తినిపించేవారు. ప్రత్యర్థుల విమర్శలను తిప్పికొట్టడంలో ఆమెకు ఆమె సాటి. 2019 లోక్సభ ఎన్నికల్లో మరలా అమేఠీ స్థానం నుంచి అప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీపై మరొకసారి పోటీ చేసి స్మృతి ఇరానీ ఘన విజయం సొంతం చేసుకున్నారు. రాహుల్ గాంధీపై 55,120 ఓట్ల మెజార్టీ సాధించి లోక్సభ సభ్యురాలుగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. అంతకుముందు 2011, 2017 సంవత్సరాలలో గుజరాత్ నుంచి రాజ్యసభ సభ్యురాలుగా ఎన్నికయ్యారు. స్మృతి ఇరానీ 2014 నుంచి 2016 వరకు కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత ఆమె 2017 నుంచి 2018 వరకు సమాచార ప్రసార శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. దీంతోపాటు 2016 నుండి 2021 వరకు జౌళి శాఖ మంత్రిగా పనిచేశారు. తాజాగా స్మృతి ఇరానీ కేంద్ర మంత్రివర్గంలో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మరియు మైనారిటీ వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న అమేఠీ నియోజకవర్గం నుంచి వరుసగా మూడోసారి బీజేపీ అభ్యర్థిగా స్మృతి ఇరానీ ప్రస్తుత ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. Bureau report, Doordarshan news.